Hello aspirants, welcome back to the class. So another uh, important topic in the current affairs. So మన కరెంట్ అఫైర్స్లో so another important discussion in the news. మనకి కరెంట్ అఫైర్స్లో భారతదేశంలో మధ్యవర్తిత్వ వ్యవస్థ గురించి. ఓకే, సో ఏంటి మధ్యవర్తిత్వ వ్యవస్థ, ఎందుకు ఉంది అనేది చూద్దాం. సో భారత ఉపాధ్యక్షుడు లేదా vice president of India Jagdeep Dhankhar. So ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో జగదీప్ ధన్కర్ ఉపాధ్యక్షుడుగా భారత ఉపరాష్ట్రపతిగా వ్యవహరిస్తారు. సో మనం ఉపాధ్యక్షుడు లేదా అధ్యక్షుడు అని అంటాం. సో దానికంటే బదులుగా రాష్ట్రపతి లేదా ఉపరాష్ట్రపతి అనే పదాలని మనము యూజ్ చేస్తాం అనమాట. ఓకే, సో ఈ అధ్యక్షుడు అండ్ ఉపాధ్యక్షుడు ఈ టర్మ్స్ ఎక్కడ సూటబుల్ ఉంటాయి అని అంటే అవి ప్రెసిడెన్షియల్ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్, అధ్యక్ష తరహా ప్రభుత్వంలో సూటబుల్ ఉంటాయి. బట్ మనది పార్లమెంటరీ తరహా ప్రభుత్వం కాబట్టి ఇన్స్టెడ్ ఆఫ్ అధ్యక్షుడు ఉపాధ్యక్షుడు మనము ఉపరాష్ట్రపతి రాష్ట్రపతి అనే పదాలని యూజ్ చేస్తాం. ఓకే, సో కాబట్టి చూడండి, మన ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ ఇట్లా అన్నారు, మధ్యవర్తిత్వ వ్యవస్థని బలోపేతం చేయాలి భారతదేశంలో. ఓకే, సో దీన్ని ఆల్టర్నేటివ్ dispute resolution అని అంటాం, అంటే ప్రత్యామ్నాయ వివాద పరిష్కార విధానం అని అంటాం. ప్రత్యామ్నాయ వివాద పరిష్కార విధానం అంటాం. సో మనకి వివాదం పరిష్కారం చేసుకోవడానికి కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా, భారత రాజ్యాంగం ఒక మెకానిజంని అందించింది. సో ఎలాంటి వివాదమైనా, వ్యక్తికి వ్యక్తికి మధ్యన ఉన్నటువంటి వివాదమైనా, వ్యక్తికి సంస్థకి సంబంధించిన వివాదమైనా, తర్వాత వ్యక్తికి ఒక ప్రభుత్వానికి సంబంధించినదైనా, లేదా రెండు సంస్థలకు మధ్యన, లేదా సంస్థకి మరియు ప్రభుత్వానికి, లేదా రెండు ప్రభుత్వాలకి మధ్యన ఎలాంటి వివాదమైనా మనం పరిష్కారం చేయడానికి రాజ్యాంగం ఒక మార్గం చూపించింది. ఆ మార్గం ఏంటి అని అంటే కోర్టు వ్యవస్థ. ఆ మార్గం కోర్టు వ్యవస్థ. So the top most court is the Supreme Court and దాని దిగువన ఉన్నటువంటి హైకోర్టు. ప్రస్తుతం ఇరవై ఐదు కోర్ట్స్ ఉన్నవి భారతదేశంలో. ప్రతి రాష్ట్రానికి ఒక కోర్టు ఉండాలి యాక్చువల్గా, బట్ కొన్ని రాష్ట్రాలకి ఉమ్మడి కోర్టులు ఉన్నవి. సో ప్రస్తుతం భారతదేశంలో ఇరవై ఐదు కోర్ట్స్ ఉన్నవి అని చెప్పేసి నోట్ చేయాలి. అయితే రాజ్యాంగం చూపించినటువంటి మార్గం ఏమిటి అని అంటే కోర్టు వ్యవస్థ ద్వారా ఎవరైనా సమస్యలని వివాదాలని పరిష్కారం చేసుకోవాలి అని చెప్పేసి చెప్పినారనమాట. ఓకే, సో ఈ కోర్ట్స్ అనేవి కాన్స్టిట్యూషనల్ కోర్ట్స్, కాన్స్టిట్యూషనల్ రాజ్యాంగబద్ధమైనవి. And since they are constitutional, అవి రాజ్యాంగబద్ధమైనవి కాబట్టి వాటికి చాలా అధికారాలు లేదా స్ట్రిక్ట్ పవర్స్ are ఎక్కువ అధికారాలు అనేవి ఉంటవి. సో ఇప్పుడు ఇవి న్యాయం డిసైడ్ చేసేటువంటి సంస్థలు, కోర్టులు, కోర్టు వ్యవస్థలు, న్యాయ వ్యవస్థలు న్యాయాన్ని డిసైడ్ చేసేటువంటి సంస్థలు కాబట్టి వీటికి ఎక్కువ అధికారం అనేది ఉంటుంది. సో ఇవి నేరుగా రాజ్యాంగం ద్వారా ఏర్పాటు చేయబడ్డవి కాబట్టి వీటికి ఇంకా ఎక్కువ అధికారాలు ఉంటవి. అయితే ఇప్పుడు జగదీప్ ధన్కర్ మన వైస్ ప్రెసిడెంట్ చెప్తున్నటువంటి దాని యొక్క అర్థం ఏమిటి అని అంటే, ఆల్రెడీ మనకి కోర్టు వ్యవస్థలు ఉన్నాయి, కానీ దానికి ప్రత్యామ్నాయంగా ఒక వ్యవస్థని చూడండి. సో కొత్తగా చూడమని అంటున్నాడా అంటే లేదు, మన దగ్గర ఆల్రెడీ ప్రత్యామ్నాయ వ్యవస్థ కూడా ఉంది. అంటే మనము వివాదాలని కోర్టుకి మాత్రమే కాకుండా వేరే ప్రదేశాలకి కూడా వెళ్ళి మనకు ఉన్నటువంటి సమస్యలను, వివాదాలను మనము సాల్వ్ చేసుకోవచ్చు. మనము అన్అఫీషియల్గా అయితే మన సమస్యల్ని ఎవరితోటైనా మన మిత్రులతోటో లేకపోతే గ్రామంలో ఉండేటువంటి, సో మనకి పంచాయతీ అది ఇది అని ఉంటవి గ్రామంలో అయితే, సో అట్లాంటి వ్యవస్థల ద్వారా అన్అఫీషియల్గా, ఒకవేళ అఫీషియల్గా చేసుకోవాలి అని అంటే ఒకటి లీగల్. సో ఈ లీగల్లో ఒకటి స్టాచ్యుటరీ ఉంటుంది, అంటే చట్టబద్ధమైనటువంటి రిజల్యూషన్, అండ్ ఇంకొకటి కాన్స్టిట్యూషనల్ రెజల్యూషన్, చట్టబద్ధమైనటువంటిది మరియు కాన్స్టిట్యూషనల్. సో కోర్ట్స్ మనకి కాన్స్టిట్యూషనల్ రెజల్యూషన్స్ని అందిస్తవి. సో ఈ కోర్టులో రాజ్యాంగం ద్వారా ఏర్పడ్డవి కాబట్టి మనకి సమస్యలకు ఉన్నటువంటి పరిష్కారాలని కోర్ట్స్ చూపిస్తాయి. అయితే కోర్ట్స్ నంబర్ ఆఫ్ కేసెస్ తోటి over burdened, number of cases తోటి ఓవర్ బర్డన్డ్ కాబట్టి ఆల్టర్నేట్ విధానాన్ని చూడాలి అని చెప్పేసి వాదన నడుస్తుంది అనమాట. సో దీన్నే ఆల్టర్నేటివ్ dispute resolution అని అంటాం, ప్రత్యామ్నాయ వివాద పరిష్కారం అని చెప్పేసి అంటాం. సో మరి ఏంటి ప్రత్యామ్నాయ వివాద పరిష్కారం అని అంటే కోర్టు యొక్క ప్రమేయం ఉండదు. Point number one. ఎందుకు? కోర్టుకి ప్రత్యామ్నాయంగా మనం పరి ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవాలి అనే ప్రయత్నంలోనే ఈ వ్యవస్థని మనము ఎంచుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ కోర్టుల యొక్క అనుమతి అనేది, ప్రమేయం అనేది అనవసరం. కోర్టుల యొక్క ప్రమేయం అనేది అనవసరం. కాబట్టి ఈ ప్రత్యామ్నాయ వివాద పరిష్కారంలో కోర్టుల యొక్క ప్రమేయం ఉండదు అని చెప్పేసి నోట్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక పాయింట్ నోట్ చేయాల్సింది, థర్డ్ పార్టీ ఎక్స్పర్ట్స్, మూడో పక్ష నిపుణులు, వీళ్ళు ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఉంటారన్నమాట. సో పార్టీలు ఉంటవి, పార్టీలు అంటే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నటువంటి ఇద్దరు పర్సన్స్. సో ఇద్దరు పర్సన్స్ని రెండు పార్టీలుగా అంటాం. సో వాళ్ళ మధ్యన ఈ వివాద పరిష్కారం చేయటానికి వివాద పరిష్కార యంత్రాంగం అనేది ఉంటుందన్నమాట. సో నోట్ చేయాల్సిన మొదటి పాయింట్, కోర్టుల యొక్క ప్రమేయం ఉండదు. తర్వాత రెండో పాయింట్, థర్డ్ పార్టీ నిపుణులు ఉంటారు. మూడో పాయింట్, ఇవి ఇచ్చినటువంటి నిర్ణయాలు కోర్టు ఇచ్చినటువంటి నిర్ణయాల మాదిరిగానే ఉంటవి. అంటే ఈ ఆల్టర్నేట్ dispute resolution మెకానిజమ్స్ ఏవైతే ఉన్నాయో, ప్రత్యామ్నాయ వివాద పరిష్కారం చేస్తున్నటువంటి సంస్థ ఏదైతే ఉందో ఇది ఇచ్చేటువంటి నిర్ణయాలు కోర్టు నిర్ణయాల మాదిరిగానే కట్టుబడి ఉంటవి అని చెప్పేసి నోట్ చేయాలి. సో ఇవి మధ్యవర్తిత్వ సంస్థలు. సో దీంట్లో చర్చలు జరుగుతవి, రాజీలు జరుగుతవి, తద్వారా ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే, సో దీంట్లో న్యాయ నిపుణులు ఉంటారు, పాయింట్ నెంబర్ వన్.
తర్వాత ఇది ఇచ్చినటువంటి తీర్పులు, ఇది ఇచ్చినటువంటి తీర్పుల్ని మనం అవార్డ్స్ అని అంటాం. ఓకే, ఇవి ఇచ్చినటువంటి తీర్పులని మనము అవార్డ్స్ అని అంటాం. ఈ తీర్పులు లేదా అవార్డులు కోర్టు ఇచ్చినటువంటి తీర్పుల మాదిరిగానే ఆ పార్టీల మీద కట్టుబడి ఉంటవి. అంటే కోర్టు సపోజ్ ఈ ఇద్దరు వ్యక్తులు వెళ్ళినారు, person A and person B, ఈ ఇద్దరు వ్యక్తులకి కోర్టు ఒక తీర్పు ఇచ్చింది. సో వాళ్ళ మీద అది బైండింగ్ అనమాట, కట్టుబడి ఉంటుంది. అదే మాదిరిగా ఈ person A and person B alternative dispute resolution మెకానిజంలో వీళ్ళు సమస్యని సాల్వ్ చేసుకుంటే ఆ కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్స్, అంటే ఈ ఏడిఆర్ ఇచ్చినటువంటి ఆర్డర్ ఏదైతే ఉందో అది కూడా వీళ్ళ మీద కట్టుబడి ఉంటుంది అని నోట్ చేయాలి. దేర్ఫోర్ ఇది ఒక పాక్షిక న్యాయ ప్రక్రియ, ఇది ఒక పాక్షిక న్యాయ ప్రక్రియ అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో దీనికి సంబంధించినటువంటి legal statutory recognition arbitration and conciliation act nineteen ninety six, arbitration మధ్యవర్తిత్వం మరియు రాజీ చట్టం అని అంటాం. మధ్యవర్తిత్వం మరియు రాజీ చట్టం అనేది ఈ మధ్యవర్తిత్వం కోసము అందిస్తుంది. సో ఇది సాంప్రదాయ వ్యాజ్య ప్రక్రియకు అదనం అన్నమాట ఇది. సో మనకి సాంప్రదాయంగా ఏం చేస్తాము, ఏదైనా ప్రాబ్లం వ్యాజ్యం అని అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిఐఎల్, ఏమైనా ప్రాబ్లం వస్తే డైరెక్ట్గా కోర్టుకి వెళ్తాం. సో ఇది కోర్టుకి అదనంగా ఉన్నటువంటి ఒక ప్రక్రియ. So we can go to the A D R, alternate dispute resolution సంస్థకి మనం వెళ్ళవచ్చు, అక్కడ కూడా ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. ఓకే, సో ఇది నైన్టీన్ నైన్టీ సిక్స్లో వచ్చినటువంటి చట్టం. సో ఈ మధ్యవర్తిత్వం అనేది దేశీయ మధ్యవర్తిత్వం మరియు విదేశీ మధ్యవర్తిత్వానికి మధ్యలో ఉన్నటువంటి ఒక తేడాని మీరు గమనించవచ్చు. ఓకే, సో రెండు రాష్ట్రాల మధ్యన లేదా రెండు కంట్రీస్ మధ్యన కూడా ప్రాబ్లం వస్తే, లైక్ ఇప్పుడు మనకి డబ్ల్యూటీఓ ఉంటుంది, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్. సో రెండు దేశాల మధ్య వాణిజ్యానికి సంబంధించినటువంటి ఏమైనా సమస్య ఏర్పడితే అది అక్కడ మధ్యవర్తిగా ఉండి సమస్యని సాల్వ్ చేస్తుంది. అదే మాదిరిగా మనకి ఇంటర్నల్గా కూడా దేశంలో కూడా మధ్యవర్తిత్వానికి సంబంధించినటువంటి సంస్థలు ఉన్నవి. ఆ సంస్థలు కోర్టు మాదిరిగానే తీర్పులు ఇస్తవి. ఆ తీర్పుల్ని మనం అవార్డ్స్ అని అంటాం. ఆ అవార్డ్స్ వ్యక్తి మీద కట్టుబడి ఉంటవి అని చెప్పేసి నోట్ చేయాలి. సో దీంట్లో రిఫార్మ్స్ తేవడానికి మనకి two thousand fifteen, twenty nineteen, twenty twenty వన్లో సవరణలు కూడా జరిగినవి అని చెప్పేసి నోట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఓకే, సో మనకి కోర్టు వ్యవస్థలు ఉన్నవి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడానికి, కానీ కోర్టులు బర్డన్ అవుతున్నవి నంబర్ ఆఫ్ కేసెస్ తోటి. కావున నైన్టీన్ నైన్టీ సిక్స్లో ఒక చట్టం తీసుకొచ్చినారు. ఈ చట్టం ప్రకారము మధ్యవర్తిత్వం, Okay, alternate dispute resolution mechanism ఉంటుంది. సో మధ్యవర్తిత్వం ద్వారా ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు. ఇవి ఇచ్చినటువంటి తీర్పులని అవార్డ్స్ అని అంటాం. ఇవి ఇచ్చినటువంటి తీర్పులని అవార్డ్స్ అని అంటాం. ఈ అవార్డ్స్ రెండు పార్టీల మీద కట్టుబడి ఉంటవి. ఈ అవార్డ్స్ రెండు పార్టీల మీద కట్టుబడి ఉంటవి అని చెప్పేసి నోట్ చేయాలి. So these are the some important points regarding the arbitration and conciliation. మధ్యవర్తిత్వం మరియు రాజీకి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్ వీటిని నోట్ చేయాలి. ఓకే, సో ఇది మన class. To get the live classes link మీరు eight two four seven eight zero six eight zero seven నంబర్కి టెక్స్ట్ చేయవచ్చు. So you may get the link to participate live. Otherwise ఎవరైతే లైవ్ జాయిన్ అవ్వలేదో వాళ్ళ కోసము Wisdom Way Academy of Excellence, Wisdom Way Academy of ఎక్సలెన్స్లో ఇవి రికార్డెడ్ క్లాసెస్ పోస్ట్ కూడా చేయబడ్డవి. So you can watch there also. Okay, thank you very much for joining the class. మనము రేపటి క్లాస్లో మళ్ళీ మీట్ అవుతాం. Bye bye, all the best.